ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురతు తారానాయక శేఖరాం స్మితముఖీం మాపీనవక్షోరుహాం పాణిభ్యామళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయో సదా శ్యామా వార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శరన్నవరాత్ర మహోత్సవాల్లో భాగంగా ఐదో రోజైనటువంటి రేపటి రోజున మనమందరం కూడా అమ్మవారిని పంచమీ రూపంలోనూ లలితా త్రిపుర సుందరి రూపంలో మనం రేపు అలంకారం చేసుకోబోతున్నాం. లలిత అందరికీ తెలుసు, అందరికీ పరిచయం ఉన్నటువంటి లలితా సహస్రనామాల్లో లలితా పరమేశ్వరు ఎందుకు వచ్చిందంటే భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత. భండాసురుడు అనేటువంటి రాక్షసును సంహరించడం కోసం ఆ మహాభైరవుడు చేసినటువంటి చిదగ్ని కుండంలోంచి ఉద్భవించినటువంటి లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరి దేవి శ్రీచక్ర రథంలో కూర్చుని వెళ్ళి ఆ భండాసురుని, విశుక్రుని, విషంగుని వీళ్ళందరినీ వధించడం అంతా కూడా మనకి లలితా సహస్రనామం చదువుకున్న అందరికీ కూడా తెలిసిందే. అందుకని ఆ భండాసురుని వధించడం కోసం అవతారం దాల్చినటువంటి ఆ పరమేశ్వరి లలితా త్రిపుర సుందరి రూపంలో రేపటి రోజున పూజా కార్యక్రమాలు అందుకుంటుందన్నమాట. అమ్మవారికి రేపటి రోజున మనం లలిత అంటే ఏమిటంటే లోకాతీత లావణ్యాత్ లలిత తేన శౌచతే అంటే ఏంటంటే మొత్తం లోకాలన్నింటిలో చూడండి, మనం ఒక అందం చూసామనుకోండి, దానికన్నా మించిన అందం కనపడితే ముందు చూసిన అందం వెళ్ళిపోతుంది, అలాగే దానికి మించిన చూస్తే రెండోది వెళ్ళిపోతుంది. అలా ఎక్కడ దాకా వెళితే అంటే మనం ఈ లోకాలన్నిటికీ ఎవరైతే అందాన్ని ఆనందాన్ని ఇచ్చారో ఆ లోకాలన్నిటికీ ఆనందమైనటువంటి ఆనంద స్వరూపమైనటువంటి లోక అతీతమైనటువంటి లావణ్యం, ఆ లావణ్యానికి కడసీమ ఎవరైతే ఆవిడ లలిత అని చెప్పబడుతుందన్నమాట. అందుకని మనం అందరం కూడా కోరుకునేది ఏంటంటే లావణ్యం అంటే ఆనందమే, ప్రతి వాళ్ళే ఆనందమే కదా కోరుకునేది. అందుకని అలాంటి ఆనంద స్వరూపిణి అయినటువంటి లలిత అమ్మవారిని మనం రేపటి రోజున ఆరాధిస్తున్నాం అన్నమాట. అందుకని రేపటి రోజున అమ్మవారికి ఆకుపచ్చ రంగు వస్త్రాలను సమర్పించుకోవాలి. అలాగే చెరుకు గడను కూడా మనం సమర్పించుకోవాలి. ఎందుకంటే మనోరూప ఇక్షు కోదండ, అమ్మవారి దండమే ఆయుధం ఏంటంటే మనోరూప ఇక్షు కోదండ అని మనం చెప్పుకుంటాం కనుక అలాంటి అమ్మవారిని చెరుకు గడలతోటి అది చక్కగా అలంకారం చేసుకోండి. అదే కాకుండా అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదం ఏంటి అంటే పాయసాన్నం, పరమాన్నం అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవాలన్నమాట. రేపటి రోజున అందరూ కూడా లలిత ఆరాధన, ఇంకా మనం చదువుకోవాల్సిన స్తోత్రాలు ఏమిటి, లలితా స్తోత్రాన్ని చదువుకోండి. మీ అందరికీ వచ్చినటువంటి లలితా సహస్రనామ స్తోత్రాన్ని కూడా చదువుకుని చక్కగా అమ్మవారి పూజ చేసుకుని ఆ లలితా కృపా కటాక్షాలకి పాత్రలు అవుతారని భావిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, శాంతిరస్తు.